ఈ ఆనందాన్ని వచ్చే కనీసం ఒకటిన్నర దశాబ్దం పాటు మనందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్తే తప్ప ఈ గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడి పెట్టాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు కనీసం పనిచేయాలి ఇది ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు అలాగే ఆయన మూడు పద్యాలు నేను ముఖ్యమంత్రిగా చూడాలి నాకు మనస్ఫూర్తిగా నాకు నాకు ఆశయం కోరిక కూడా ఎందుకంటే ఆయన అనుభవాన్ని మనం ఎక్కడ కూడా అసలు పక్కన పెట్టలేదు సో ఆయన దగ్గర నేను మనస్ఫూర్తిగా ఈరోజు మరోమారు గౌరవ సభ్యులందరి తరఫున నేను ముందు చెప్తున్నాను ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ నాకు అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు చాలా అనుభవాలు తీసుకెళ్తారు ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు గౌరవ గౌరవశా మన సుందర విజయ్ కుమార్ మన ఇంకో శాస్త్ర సభ్యులు ఇద్దరు మాట్లాడు చేసింది రాలిపోయే పువ్వు రాగాలి ఎందుకంటే నేను అది గుండెల్లో నిప్పుకొని కాపులో వెళ్ళే వరకు ఇంట్లో పడుకుపోయే వరకు ఈరోజు అదే నవ్వుతూ ఉంటాను ప్రతి ఒక్కరు చేసింది అంటే